ఈరోజు ఈ వీడియోలో ఈరోజు panchangam, ఈరోజు ఏ పనులకు మంచిది, ఇంకా దసరా పండగ గురించి ఇంకా కొన్ని విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. సెప్టెంబర్ సోమవారం, హిందువాసరః 23/9/2024, శ్రీ క్రోధినామ సంవత్సరం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. ఈరోజు విశేషం అంతర్జాతీయ సంజ్ఞా భాషల దినోత్సవం. సూర్యోదయం 5:53, సూర్యాస్తమయం 5:57. శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం పగలు 12:24 నుండి 1:12 వరకు, తిరిగి సాయంత్రం 2:46 నుండి 3:34 వరకు. వర్జం రాత్రి 8:43 నుండి 10:17 వరకు. అమృత గడియలు రాత్రి 1:15 నుండి 2:49 వరకు. తిథి బహుళ షష్ఠి రాత్రి 7:29 వరకు, తదుపరి సప్తమి. నక్షత్రం రోహిణి తెల్లవారుజామున 4:30 వరకు, తదుపరి మృగశిర. ఈరోజు ఏ పనులకు మంచిది అంటే ఉదయం 9:18 అన్నప్రాసన, గృహం మారుట, సమస్త సాధారణ శుభకార్యములకు మంచిది. ఉదయం 10:14 అన్నప్రాసన, గృహం మారుట, సమస్త సాధారణ శుభకార్యములకు మంచిది. నిన్నటి వీడియోలో దసరా పండుగ గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఎవరైనా కావాలంటే పైన ఐకార్డ్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈరోజు ఈ వీడియోలో ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. దసరా పండుగకు ఇంకో విశిష్టత కూడా ఉంది. రావణుణ్ణి సంహరించిన రోజు కూడా ఇదే రోజే అని పురాణాలు చెబుతున్నాయి. అర్జునుడు కౌరవులతో పోరాడి విజయం పొందిన రోజు కూడా ఈ రోజే. అందుకే హిందువులు ఈ విజయదశమిని వైభవంగా నిర్వహిస్తారు. ఈ దసరా 9 రోజులు బొమ్మల కొలువు పెట్టే ఆచారం కూడా మన హిందువులకు ఉంది. ఈ బొమ్మల కొలువు వెనుక ముఖ్య ఉద్దేశం ఈ తరం పిల్లలకు భారతీయ ధర్మం పట్ల అవగాహన, అభిరుచిని పెంపొందిస్తారు. అలాగే పురాణ ఇతిహాసాలను కథల రూపంలో పిల్లలకు తెలియజేస్తూ భారతీయ సాంప్రదాయంపై గౌరవం కలిగేలా చూస్తారు. ఇంతేకాకుండా పిల్లలు బొమ్మల దగ్గర కూర్చోవడం ఇష్టపడతారు కాబట్టి మనతో పాటు పూజ కూర్చోబెట్టుకొని వారితో పూజ చేయించడం వల్ల మన ఆచారాలను, వ్యవహారాలను తెలుసుకోవడానికి ఇది ఒక నాంది.
బొమ్మల కొలువు ఎలా పెట్టాలో చూద్దాం. ఇంట్లో హాల్లో పసుపుతో అలికి ముగ్గు పెట్టి పడమటి ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ బల్లను ఏర్పాటు చేసుకోవాలి. పాడ్యమి రోజు బొమ్మలు పెట్టాలి. ఆ బల్ల బేసి సంఖ్యలో ఉండాలి. అంటే 3, 5, 9 అలా ఉండాలి. ఆ మెట్ల బల్ల మీద ఒక తెల్లటి వస్త్రం పరిచి ఒక్కో మెట్టు మీద బొమ్మలను పేర్చుకుంటూ లాస్ట్ మెట్టు మీద చిన్న పళ్ళెంలో బియ్యం పోసి తమలపాకు పెట్టి పసుపుతో గణపతిని పెట్టాలి. అమ్మవారి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అక్కడ రెండు వైపులా దీపాలు కూడా అమర్చుకోవాలి. విద్యుత్ లైట్లను అలంకారంగా కూడా పెట్టుకోవచ్చు. బొమ్మలు అందరూ పెట్టుకోవచ్చా, ఆచారం ఉన్నవాళ్లే పెట్టుకోవాలా అని అనుమానం వస్తుంటుంది. ఇది అందరూ పెట్టుకోవచ్చు. ఇది ఒక వేడుక అంతే కాబట్టి అందరూ పెట్టుకోవచ్చు. బొమ్మల కొలువు 9 రోజులు పెట్టడానికి మన ఆడవారికి కొన్ని అడ్డంకులు వస్తుంటాయి కదా. మొదటి రోజు బొమ్మలు పెట్టుకోవడం వీలు కాకుంటే లాస్ట్ 3 రోజులు కానీ 5 రోజులు కానీ పెట్టుకోవచ్చు. కొన్ని బొమ్మల కొలువు ఐడియాస్ మీకోసం ఈ వీడియోలో.
అర్ధనారీశ్వర, ఇది ఎంగేజ్మెంట్, పెళ్లి, భజంత్రి, పెళ్లి భోజనాలు, రిసెప్షన్, నెక్స్ట్ డే సత్యనారాయణ స్వామి వ్రతము, శ్రీమంతము, ఇది నామకరణం, పిల్లల్ని పిలుచుకొని పార్కులో ఆటకు, ఉపనయనము, నంది భోజనాలు, ఇది షష్ఠి పూర్తి. ఇది కలశము, బొమ్మలు, చిన్న బొమ్మలు. నిన్న సరస్వతి పూజది.